తేనెటీగలను ఎలా పెంచాలి, వాటికి అనుకూలమైన వాతావరణం ఎలా కల్పించాలి, ఏ మాసంలో తేనె ఎక్కువగా వృద్ధి చెందుతుంది, ఇంతటికి Chittoor జిల్లా తేనెటీగల పెంపకానికి అనుకూలమైన వాతావరణం ఉన్నదా లేదా అన్న విషయాలపై ఐదు సంవత్సరాలుగా తేనెటీగల పెంపకంపై శిక్షణ పొంది వృత్తి నిమిత్తం రత్నమ్మ honey bees సెంటర్లో ఉపాధి పొందుతున్న శంకర్ రెడ్డి న్యూస్ ఎయిటీన్తో తేనెటీగల పెంపకం గురించి క్లుప్తంగా వివరించారు.
చాలు చాలు కొట్టమాకు.
అందరికీ నమస్కారము. నా పేరు శంకర్ రెడ్డి. నేను తేనెటీగల పెంపకంలో గత ఐదు సంవత్సరాలుగా పెంచుతూ ఉన్నాము. ఐదు సంవత్సరాల కంటే ముందు నేను విజయవాడలో Khadi and Khadi and village commission సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని ట్రైనింగ్ తీసుకున్న తర్వాత తేనెటీగల్ని ఎలా పెంచాలి అనే దానిపైన ట్రైనింగ్ తీసుకొని వచ్చినాను. వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాలుగా అక్కడ నుంచి తేనెటీగల బాక్సులు తీసుకొని వచ్చి గత ఐదు సంవత్సరాలుగా తేనెటీగల బాక్సులు పెట్టినాము. రత్న honey ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కొలమాసనపల్లి రత్నారెడ్డి మేడం వాళ్ళ ఆధ్వర్యంలో నేను ఉపాధి కోసం వచ్చి ఇక్కడ తేనెటీగల బాక్సులు తెచ్చి పెంచుతున్నాము. తేనెటీగల బాక్సులను మనం ఒకే చోట పెట్టి పెంచడానికి కుదరదు. తేనెటీగల బాక్సులను మనము ఇయర్లో three to four times migration చేయాలి. మైగ్రేషన్ అంటే ఒక చోట నుండి ఒక చోటకి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే పూతలు అనేది ఒకే చోట ఉండవు కాబట్టి పూతలుండే చోటకే మనము ఆ తేనెటీగల బాక్సుల్ని తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ బాక్సుల్లో ఉన్న బీస్ ఈగలు మూడు కిలోమీటర్లు పోయి అక్కడి నుంచి తేనె నెక్టార్ని పోలెన్ని తీసుకొని వచ్చి బాక్సుల్లోనే అదే బాక్సుల్లోకి వచ్చి పెడతాయన్నమాట. కాబట్టి ఆ విధంగా తేనె మంత్లీ ఒకసారి మనకి తేనె వస్తుంది. అప్పుడు మనం తేనె తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఒకే చోట కాకుండా మేము ఇంతకుముందు తుమ్కూరు దగ్గర తురువేకర దగ్గర పెట్టినామన్నమాట. కోకోనట్ పైన కొబ్బరి దేనిపైన పెట్టినాము. ఆ తర్వాత ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు చింతపూరు చింతలపూడి దగ్గర పెట్టినాము. మనకు అదేవిధంగా వాము పైన కర్నూలు డిస్టిక్ ఆదోని వాము పైన కూడా పెడతాము. తర్వాత అరకు అరకులో కూడా పెడతాము. అట్లా మనకి ఎక్కడైతే పూతల సీజన్ ఎక్కువగా ఉంటుందో అక్కడే పెట్టాలి. పూత లేని చోట పెడితే మనకి తేనె అంత ఆశాజనకంగా ఉండదన్నమాట. అదేవిధంగా మన Chittoor జిల్లాలో తేనెటీగల పెంపకం అంత అనువుగా ఉండదన్నమాట. ఎందుకంటే ఈ క్రిమి సంహారక మందులు ఎక్కువగా కొట్టడం వల్ల ఒక చోట బాక్స్ పెడితే మూడు కిలోమీటర్ల తేనెటీగలు వెళ్ళి వస్తుంటాయి అవి తేనె కోసము. అలా మనం పెట్టిన బాక్స్ నుంచి మూడు కిలోమీటర్లు ఎవరో రైతులు వాళ్ళ వ్యవసాయ అభివృద్ధి కోసము క్రిమి సంహారక మందులు కొడతారన్నమాట. ఆ కొట్టేదాని వల్ల బీసు చనిపోతాయి. ఆ కారణం వల్ల మనకి కొంచెము ఇది ఉందన్నమాట. మన తాతల కాలంలో కూడా తేనెటీగలు ఎక్కువగా కనిపించాయి మన కొమ్మల్లోన, చెట్లలోన, తొర్రల్లోన. అవి ఇప్పుడు చాలా తక్కువైపోయినాయి అన్నమాట. ఎందుకంటే తేనెటీగలు ఈ క్రిమి సంహార కొట్టడం వల్ల ఒకటి, రెండోది తేనె తీసేవాళ్ళు దానికి అగ్గి పెట్టేస్తారనమాట. ఆ అగ్గి పెట్టి తీసేదానివల్ల దాంట్లో ఉండే రాణి ఈగ చనిపోతే, ఆ రాణి ఈగ లేకపోతే నెక్స్ట్ గుడ్లు పెట్టే ఇది లేకుండా ఆ టీం అంతా మళ్ళీ అట్లే చనిపోతాయి అన్నమాట. టీం డెవలప్ కాదు. కాబట్టి దయచేసి మనము ఆ అగ్గి పెట్టేది, తీసేది, వాటిని చంపేది అలాంటి పని చేయకూడదు. ఎందుకంటే తేనెటీగలు ఉంటే, భారతదేశంలో తేనెటీగలు ఉంటే పోలినేషన్ జరుగుతుంది. పాలినేషన్ జరిగే దానివల్ల మన పంటలు కానీ, తోటలు కానీ, చే తినే ఫ్రూట్స్ చెట్లు కానీ అన్నీ అవి పాలినేషన్ జరిగే దానివల్ల మనకు బాగా డెవలప్ అయ్యి క్వాలిటీ, క్వాంటిటీ ఇస్తాయన్నమాట. కాబట్టి ఆ విధంగా మేము తేనెటీగల పైన అవగాహన తీసుకొని ఈ విధంగా తేనెటీగలు పెంచుతూ ఇప్పుడు వ్యాపార అభివృద్ధి చేస్తున్నాం అనమాట. కొలమాసనపల్లిలో మన రత్నారెడ్డి మేడం వాళ్ళ ఆధ్వర్యంలో Ratna bee keeping and honey processing unit అనమాట కొలమాసనపల్లి. మనకి ఇప్పుడు అవు అవుట్లెట్ కూడా ఉంది కొలమాసనపల్లి మన కంపెనీ ముందర. సేల్ చేస్తూ ఉంటాం అనమాట. మనము ఇక్కడ రోడ్లో పోయిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, బయట మన జిల్లా, మన మండలాల్లో, బయట రాష్ట్రాల్లో కూడా కొరియర్ ద్వారా, ఆన్లైన్ ఆర్డర్ ద్వారా మనం సేల్ చేస్తూ ఉంటాం అనమాట. అందరూ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి మీ honey బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది అని చెప్తున్నారు అనమాట. ఎక్కడ మనకి ఇబ్బంది లేకుండా సేల్ చేస్తూ ఉన్నాం అనమాట. మనం కూడా అంతే, క్వాలిటీగా చేస్తాం, క్వాంటిటీగా చేస్తాం, కరెక్ట్గా చేస్తాము. కాబట్టి మనకి ఏమి ఇబ్బంది లేకుండా వ్యాపారం దినదినానికి అభివృద్ధి చెందుతూ ఉంది. తేనెటీగల బాక్సులను పెంచాలంటే మనకి ముఖ్యంగా తేనెటీగల బాక్సులను మంచి ప్రదేశంలో ఉంచాలి. మంచి ప్రదేశం అంటే ఎలాంటిదంటే వా వాటర్ నీరు నీరు ఉండే వాటికి నీరు ఉండే చోట, పూతలు పూతలు అంటే కొబ్బరి కావచ్చు, నిమ్మ, వాము, యూకలిప్టస్, తర్వాత వేప చెట్లు, ఫారెస్ట్ ప్రాంతాలు, క్రిమి సంహారక మందులు కొట్టకుండా ఉండ ఇట్లా చోట్లు ఎక్కడైనా కానీ మన బాక్సులు పెడితే వాటిని బాగా అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధితో పాటు మనము వ్యాపార అభివృద్ధిని, సేల్స్ని పెంచుకోవచ్చు. తేనెటీగల బాక్సులు మా దానికి మూడు కిలోమీటర్లు పోయి మళ్ళీ అదే బాక్స్ లేక వస్తాయి కాబట్టి దాంట్లో రాణి ఈగ ఉంటుంది. రాణి ఈగని మనము చాలా జాగ్రత్తగా బాక్స్లో ఉంటాయి కాబట్టి చూసుకోవాలి, ఏది ప్రాబ్లం రాకుండా.
రాణి గారిని మనకు ఎలా తెలుస్తుంది?
రాణి ఈగ అంటే మనకి ముండే ఈగ కన్నా కొంచెము పొడవుగా ఉంటుందన్నమాట, రెడ్గా పొడవుగా ఉంటుందన్నమాట. మనం ఐడెంటిఫై చేయొచ్చు రాణి ఈగను. అది ప్రతిరోజు వెయ్యి ఐదు వందల నుంచి రెండు వేల గుడ్లు పెడతానే ఉంటుంది. ఆ పెట్టేదానివల్ల ఏం అవుతుందంటే మన బాక్స్ డెవలప్ అవుతుంది అనమాట. బాక్స్లో పది ఫ్రేమ్లు ఉంటాయి. ఆ పది ఫ్రేమ్లు ఎక్కువైపోతే మనము బాక్స్ని డివైడ్ చేస్తాం. డివైడ్ చేసేది ఏమంటే రాణి ఈగ ప్రతిరోజు ఈగలు ఎగ్స్ పెడతా ఉంటుంది కాబట్టి ఈగలు డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం సపరేట్ చేసి అట్లా ఒక బాక్స్ని ఒక వన్ ఇయర్లోనే వంద బాక్సులుగా మనము పెంచుకోవచ్చు అనమాట. ఆ వంద బాక్సులను పెంచుకుంటూ మనం తేనె క్వాలిటీ తేనె క్వా క్వాలిటీగా తేనె మనము ఉత్పత్తి చేయొచ్చు. ఆ ఉత్పత్తి చేయాలంటే మనం మంచి ప్రదేశాలు చూసుకొని పూతలు ఉండే చోటే మనము బాక్సులను పెట్టుకోవాలన్నమాట.
ఒక బాక్స్ నుంచి ఎంత తేనె అనేది మనకు ఉత్పత్తి అవుతుంది?
ఒక బాక్స్ నుంచి మనకి ఐదు కేజీలు బాగా పూత పూతలు ఉంటే మూడు నుంచి ఐదు కేజీలు ఒక బాక్స్కి మనకి ఉత్పత్తి చేసుకోవచ్చు.